శ్రీ మహాలక్ష్మీదేవి నక్షత్ర దీపమాలా స్తుతి. ప్రతిరోజు ఒక్కో నక్షత్రం చొప్పున ఇరవై ఏడు నక్షత్రాలు వరుసగా మారుతూ ఉంటాయి. ఏ రోజు ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రం యొక్క ప్రభావం అందరి మీద ఉంటుంది. దీనినే తారాబలం అంటారు. ఇరవై ఏడు నక్షత్రాల పేర్లను స్మరిస్తూ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ క్షీరాబ్ది ద్వాదశి, శ్రావణ పూర్ణిమ, ప్రతి శుక్రవారము విశేషమైన పర్వదినాల్లో ఈ నక్షత్ర స్తుతిని చేస్తే విశేషమైనటువంటి శుభదాయక ఫలితాలు లభిస్తాయి. ఈ విధానంలో ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు దీపాలు పెట్టాలి. ఒక దీపాన్ని మధ్యలో ఉంచి లక్ష్మీనారాయణులుగా భావిస్తూ ఆ దీపములో మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి. చుట్టూరా ఇరవై ఏడు నక్ష నక్షత్రములకు సంబంధించిన ఇరవై ఏడు దీపాలను ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఒక నక్షత్రం గురించి మనం చదవవలసింది చదివిన తర్వాత ఆ దీపం వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా శ్రీ మహాలక్ష్మి నక్షత్ర దీపమాల స్తుతి స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి చాలా విశేషమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలగడంతో పాటుగా వరలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కృపా కటాక్షం ఈ శ్రావణ మాసంలో సిద్ధిస్తుంది అని చెప్పబడుతోంది. ఇప్పుడు ఆ స్తుతిని మీ అందరికీ అందిస్తున్నాను. క్షీరసాగరములో పుట్టిన తల్లి, భోగభాగ్యముల వరముల వల్లి, అశ్విని నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. ఒక దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి. చంద్ర సహోదరి నీవేనమ్మా, ఆనంద జీవన కాంతికి మూలము నీవమ్మా, భరణీ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. మరి ఒక దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దీపం వెలిగించుకుంటూ వెళ్ళండి. నేను వరుసగా చదువుతూ వస్తున్నాను. తేజోలక్ష్మిగా సూర్యుని తేజము నీవేనమ్మా, కర్మసాక్షికి మూల శక్తివి నీవేనమ్మా, కృత్తికా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా.
వైకుంఠరాణివి వైభవలక్ష్మివి మనుగడలో మనశ్శాంతికి మూలము నీవమ్మా. రోహిణీ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. రావమ్మా రావమ్మా మా ఇంటికి రావమ్మా. శ్రీ మహాలక్ష్మి శ్రీ విష్ణుపత్ని రావమ్మ రావమ్మ. మృగశిరా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. శివ పూజలలో బిల్వము నీవమ్మా, శివభక్తులమేమేమమ్మా దయచూడమ్మా. ఆరుద్ర నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. శ్రీరామనామము పలికే వారిమి మేమమ్మా. శ్రీరామ రక్షణే మాకందించి దయ చూడమ్మా సీతమ్మ. పునర్వసు నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. తిరుమల మెట్లు ఎక్కితిమమ్మా, శని దోషములను దూరము చేయమ్మా. పుష్యమీ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. వ్యాపారాది వ్యవహారములలో విజయలక్ష్మివి, భాగ్యరాశులను పెంచే భాగ్యలక్ష్మివి నీవేనమ్మా. ఆశ్లేష నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. పుణ్యకార్యములను వదలము మేము, తీర్థయాత్రలు చేయుట మానము. మకా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. శుక్రుడు నీ ఆజ్ఞలకు బద్ధుడై శుభములిచ్చును. శుక్రవారపు పూజలతోటి సుఖశాంతుల నీయవమ్మా. పుబ్బా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. ఉత్తమమైనది నీ పూజ మానము మేము ఏనాడు. ఆయురారోగ్యములతో మము నడిపించమ్మా. ఉత్తరా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. గణపతి పూజలకు మురిసెదవు, లక్ష్మీ గణపతి వై కరుణించెదవు. హస్తా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా.
నీ ఆజ్ఞలతో చిట్టా మార్చును చిత్రగుప్తుడు, నీ చరణములే నమ్మితిమి నరకమునే తప్పించమ్మా. చిత్తా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. స్వార్థము విడిచి నీ సన్నిధిలో నిలిచితిమి, స్వామి భక్తులము మేమమ్మా, నీ దయను కోరి వచ్చితిమమ్మా. స్వాతి నక్షత్ర శుభయోగములు మాకందించమ్మ. గురువులను గౌరవించువారమే మేమమ్మా, హయగ్రీవ సమేతవై గురుదీవెనలే అందించమ్మా. విశాఖ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. అష్టలక్ష్మీ స్వరూపాల మహాదేవి శరణు శరణు, అష్ట కష్టములను అష్టైశ్వర్యములుగా మార్చెడి తల్లి అనురాధ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. జ్యేష్ఠాదేవిని సాగనంపితిమి గృహములోకి రావమ్మా, ధనధాన్య భోగ భాగ్యములను కురిపించమ్మా. జ్యేష్ఠా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. మూలపుటమ్మలో ముఖ్యమైన శక్తివి నీవేనమ్మా, జగతికి మూలము నీవేనమ్మా, దయచూపమ్మా. మూలా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. గోవిందనామములే నిత్యము పలికేము, ఏడు కొండల వానికే దాసులమమ్మా. పూర్వాషాఢ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. కొండలరాయుని గుండెలో కొలువైన దానవు, కొండంత దయను మాపైన చూపించవమ్మా. ఉత్తరాషాఢ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. పురాణ శ్రవణములు మేమసలు మానము, శ్రావణ మాసమందు నీ నోములే నోచువారము. శ్రవణా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. ధర్మపరులపై దయచూపి ధనయోగమిచ్చెదవు, దానశీలత నీకు నచ్చిన గుణము కదమ్మా. ధనిష్టా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా.
సిరుల తల్లివి శ్రీ మహాలక్ష్మివి శుభంకరివి, పసుపు కుంకుమలు పుష్పముల పూజలే నీకు చేశాము. శతభిషా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. పూర్ణచంద్రుని కాంతిలోన శోభాలక్ష్మివి నీవమ్మా, క్షోభలన్నీ తీర్చు క్షేమంకరివి నీవమ్మా శ్రీ మహాలక్ష్మి. పూర్వాభాద్రా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. నవగ్రహములు నీకు దాసోహములై నడుచును, గ్రహయోగములను మార్చి అనుకూలత నీయవమ్మా. ఉత్తరాభాద్రా నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. స్థిరలక్ష్మి వై మా ఇంట శ్రీహరితో కొలువుండవమ్మా, నీవు మెచ్చే పనులనే చేయించవమ్మా. రేవతీ నక్షత్ర శుభయోగములు మాకందించమ్మా. ఇది శ్రీ మహాలక్ష్మి నక్షత్రమాలా స్తుతి సమాప్తం. హారతి ఇచ్చి నైవేద్యం పెట్టండి.
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనిగుణాత్మనే బృందావన నివాసాయ పార్థసుతాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనిగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.